డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒకప్పుడు చూసాం వాలంటీర్ గురించి ఎలా మాట్లాడారో. వాలంటీర్లు అమ్మాయిలందరినీ, అమ్మాయిల ఒంటరిగా ఉండే అమ్మాయిల వాళ్ళ మహిళల అడ్రస్లన్నీ వేరే వాళ్ళకి ఇస్తూ వాళ్ళని కిడ్నాప్లు చేస్తున్నారు, ఏదేదో చెత్త చెత్తగా మాట్లాడడం చూసాము. తర్వాత వాలంటీర్లు కోర్టుకు వెళ్ళడం చూసాము, ఆయనకి మళ్ళీ నోటీసులు ఇవ్వడం చూసాం. ఆయన తర్వాత మళ్ళీ నేను అలా అనలేదని మాట తిప్పేయడము చూసాము. తర్వాత ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక ఇప్పుడు కొంచెము ఎంతైనా డిప్యూటీ సీఎం కదా, కొంచెము పొగురు అనేది ఉంటుంది, పవర్ అనేది ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఏపీలో వాలంటీర్ వ్యవస్థ అవసరం లేదు, రద్దు చేస్తున్నాం మేము అని ఆయన తేల్చేశాడు, ఆయన చెప్పేశాడు, అసలు మాకు అవసరం లేదని.
దాదాపు ఆరు వేల మంది వీళ్ళందరూ ప్రభుత్వ ఉద్యోగులు. దాదాపు ఆరు వేల మంది పైచిలుక అధికారులు మనం టోటల్గా ప్రభుత్వ ఉద్యోగుల్ని మీ ఇంటికి వచ్చి మీకు డబ్బులు ఇస్తా ఉన్నారు. వాలంటీర్స్ లేకపోతే ఎక్కడ ఆగింది చెప్పండి ఈ రోజున పెన్షన్స్ ఆగో. కానీ వాలంటీర్స్కి ఆల్టర్నేట్ ఎంప్లాయ్మెంట్ ఎలా ఇవ్వాలి అది మేము ఆలోచిస్తాం. వీళ్ళందరూ ప్రభుత్వ ఉద్యోగులు.
విన్నారుగా, వాలంటీర్స్ లేకపోయినా ఇప్పుడు పెన్షన్లు ఎక్కడ ఆగినాయి? ఆగలేదు కదా. ఈ నెల పెన్షన్ ఇచ్చారు కదా, ఎక్కడ ఆగినాయి మరి? అంటే ఇండైరెక్ట్గా అయినా వాలంటీర్ వ్యవస్థ అవసరం లేదు, రద్దు చేస్తున్నామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అంతేకాకుండా ఇప్పుడు ఇచ్చిండేది ఇంటింటికి ఇచ్చిండేది ఎవరనుకున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సచివాలయ ఉద్యోగులు. జగన్మోహన్ రెడ్డి గారు లక్ష ఇరవై ఐదు వేలు ఇచ్చిన సచివాలయ ఉద్యోగులు వాళ్ళు ఇచ్చారు. అది మరి ఎందుకు చెప్పడు ఈ డిప్యూటీ సీఎం అనేది తెలియడం లేదు. ఎందుకంటే వీళ్ళు సొంతంగా ఎవరో వీళ్ళు కార్యకర్త, వీళ్ళు చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఉద్యోగులు లేకుంటే ఎవరో ఇంటింటికి ఎత్తపై పెన్షన్లు ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు స ఈ వాలంటీర్ వ్యవస్థని, సచివాలయ వ్యవస్థని తీసుకొచ్చిన తర్వాత మరి అదెందుకు ఈయన చెప్పడం, ఈయన ఎందుకు చెప్పడు? మరి జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన సచివాలయాన్ని ఈరోజు ఉపయోగించుకుని, సచివాలయ వ్యవస్థను ఉపయోగించుకుని ఈరోజు మీరు ఇంటింటికి పెన్షన్లు ఇచ్చారు. లేకపోతే అదే వ్యవస్థ లేకపోతే మీరు ఇవ్వలేరుగా, అది చెప్పట్లేదు. వాలంటీర్ లేకపోయినా మేము ఇచ్చాము అంటున్నారంటే వాలంటీర్ లేకపోయినా మీరు ఈరోజు ఈ నెల ఈ నెల మీరు ఇవ్వగలరు అని నెక్స్ట్ మంత్ నుంచి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అది మీకు రాబోయే రోజుల్లో చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తే తెలుస్తాయి మీకు. మీరు వాలంటీర్ వ్యవస్థని ఇప్పుడు మీకు కూటమి మీకు అధికారం ఇచ్చారు ప్రజలు, అను ఈవీఎంలు అంటే ప్రజలనే చెప్పాలి. కాబట్టి మీరు ఎలా వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చినా రద్దు చేసినా ఎవరికి వచ్చినా ఇప్పుడు ఇబ్బంది ఏం లేదు. అది మీ మీకు అది ప్రజలు అధికారం ఇచ్చారు కాబట్టి ఇంకా మీ ఇష్టమే నడుస్తుంది ఐదేళ్ళు.